సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
విరాట్ పబ్బుపై పోలీస్ కేసు. అర్ధరాత్రి దాటిన తర్వాత నడపడంతో చర్యలు. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన బెంగళూరు పోలీసులు. బెంగళూరులో కోహ్లీకి 18 కమ్యూన్ పేరుతో పబ్. బెంగళూరుతో పాటు ఢిల్లీ, ముంబై, పూణే, కోల్కతాలో బ్రాంచ్లు ఉన్నట్లుగా తెలుస్తోంది. హైదరాబాద్లో 18 పేరుతో కోహ్లీ రెస్టారెంట్. హైటెక్ సిటీలోని హార్డ్ రాక్ కేఫ్కు సమీపంలో రెస్టారెంట్. క్రికెట్లోనే కాదు, వ్యాపారంలో కూడా రాణిస్తున్నారు virat kohli. 18 పేరుతో రెస్టారెంట్లు, పబ్లను నిర్వహిస్తున్నారు. దేశవ్యాప్తంగా ప్రముఖ నగరాల్లో ఈ బ్రాంచ్లు ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే తాజాగా బెంగళూరులోని విరాట్ పబ్ పై కేసు నమోదైనట్లుగా తెలుస్తోంది. అర్ధరాత్రి దాటిన తర్వాత ఈ పబ్ నడపడంతో బెంగళూరు పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లుగా సమాచారం. 18 కమ్యూనికేషన్ మేనేజర్ పై కేసు నమోదైంది. అర్ధరాత్రి దాటిన తర్వాత నడపడంతో బెంగళూరు పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. 18 కమ్యూనల్ మేనేజర్ పై కేసు కూడా నమోదైనట్లుగా మనకి తెలుస్తోంది. బెంగళూరులో అర్ధరాత్రి 1 గంట వరకు మాత్రమే పబ్లకు అనుమతి ఉంటుంది. కానీ నిబంధనలు ఉల్లంఘిస్తూ టైం దాటిపోయిన తర్వాత కూడా నిర్వాహకులు తెరిచి ఉంచుతున్నారు. దీంతో వారిపై ఫిర్యాదులు కూడా అందాయి. పెద్ద పెద్ద సంగీతంతో న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారని పలువురు పోలీసులను ఆశ్రయించడం జరిగింది. దీంతో వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు టైం దాటాక కూడా కార్యకలాపాలు నిర్వహిస్తున్న పబ్లపై చర్యలు తీసుకున్నట్లుగా సమాచారం. విరాట్ కు చెందిన పబ్ కూడా నిబంధనలు ఉల్లంఘించడంతోనే ఈ కేసు నమోదైనట్లుగా తెలుస్తోంది. విరాట్ 18 కమ్యూనల్ పబ్ ను బెంగళూరులో గతేడాది ప్రారంభించడం జరిగింది. అయితే కస్తూర్బా రోడ్లో ఈ పబ్ ఉంటుంది. ఇక్కడ కూర్చొని సమీపంలో ఉన్న కబన్ పార్క్, చిన్నస్వామి స్టేడియంలో వీక్షించే అవకాశం కూడా కనిపిస్తుంది. బెంగళూరుతో పాటు ఢిల్లీ, ముంబై, పూణే, కోల్కతాలో కూడా 18 కమ్యూనల్ బ్రాంచ్లున్నాయి. హైదరాబాద్లో మాత్రం 18 పేరుతో రెస్టారెంట్ ఏర్పాటు చేశారు కోహ్లీ. హైటెక్ సిటీలోని హార్డ్ రాక్ కేఫ్ కు సమీపంలో ఉన్న నాలెడ్జ్ సిటీలోని RMZ the loft లో ప్రారంభించాడు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.